Hi guys, welcome back our channel. ఇప్పుడు నేను కోస్టల్ ప్రాంతమైనటువంటి కాకినాడ జంక్షన్ టౌన్ దగ్గర అయితే ఉన్నాము. ఈరోజు మనము ఈ కాకినాడ జంక్షన్ టౌన్ స్టేషన్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. ఒక గేట్ వచ్చేసి ఎంట్రన్స్, ఒక గేట్ ఎగ్జిట్, రెండు గేట్లు ఉంటాయి ఇక్కడ. అదేవిధంగా దీనికి లెఫ్ట్ సైడ్లో మీకు రిజర్వేషన్ కార్యాలయం కూడా ఉంటుందన్నమాట. సో మీరు అడ్వాన్స్ రిజర్వేషన్, తత్కల్, అదేవిధంగా కరెంట్ అవైలబుల్, మీరు టికెట్లు కావాలనుకుంటే మీరు అక్కడ రిజర్వేషన్ చేయించుకోవచ్చు. ఇది మెయిన్ ఎంట్రన్స్, స్టేషన్ లోపలికి వెళ్ళేటటువంటి మెయిన్ ఎంట్రన్స్ అనమాట ఇది. అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ కాకినాడ రైల్వే స్టేషన్లో మొత్తం మీద ఒక 10 సర్వీసులు మాత్రమే ఉన్నాయన్నమాట. తిరుపతి, వైజాగ్, విజయవాడ, పాండిచ్చేరి, అదేవిధంగా లింగంపల్లి, బెంగళూరు, గూడూరు, ఈ విధంగా కొన్ని తక్కువ సర్వీసులు మాత్రమే ఈ స్టేషన్ నుంచి మీకు వెళ్తూ ఉంటాయి అన్నమాట. మొత్తం మీద ఒక 10 సర్వీసులు మాత్రమే ఉంటాయి. ఈ స్టేషన్లో వచ్చేసి మొత్తానికి 3 ప్లాట్ఫామ్ మాత్రమే ఉన్నాయి. 4 లైన్లు అయితే వేస్తున్నారన్నమాట. కాకపోతే చూసేదానికి కొంచెం నీట్గా ఉంది. అయితే నా సైడ్లో నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఇది ఆల్రెడీ కోస్టల్ ఏరియా, దాంతోపాటు మనకి ఇక్కడ ఉప్పాడ బీచ్ కూడా అందుబాటులో ఉంది. దీన్ని ఇంకా ఒక tourist పాయింట్గా, దాన్ని tourist స్పాట్గా తయారు చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. అంటే ఈ కాకినాడ సరౌండింగ్ అంతా కూడా మంచి పచ్చని పొలాలతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంతో కూడి ఉంటుంది. సో దీన్ని బేస్ చేసుకొని మంచి tourist పాయింట్గా కానీ ఏరియాని మీరు డెవలప్మెంట్ చేయగలిగితే చాలా బాగుంటుందని నా అభిప్రాయం. చూస్తున్నారు కదా, ఇది ఓవరాల్గా కాకినాడ టౌన్ ఒక చిన్న రైల్వే స్టేషన్ అనమాట. చూసేదానికి నీట్గా ఉంది, అదేవిధంగా బాగుంది, కొంచెం క్లీన్గా ఉంది. అయితే మనం వెళ్ళాల్సిన ట్రైన్ వచ్చేసి సర్కార్ ఎక్స్ప్రెస్. కాకినాడ టౌన్ జంక్షన్ నుంచి పాండిచ్చేరి వరకు మధ్యలో అనేక దగ్గర దగ్గర 32 స్టేషన్లు దాటి ఈ బండి అయితే వెళ్తూ ఉంటుంది అనమాట. మీకు ఇంకా full video కావాలనుకుంటే సర్కార్ ఎక్స్ప్రెస్ గురించి కూడా మనమైతే full video ఒకటి చేయడం జరిగింది. మీరు ఖచ్చితంగా ఛానల్ subscribe చేసి చూడండి. Bye bye Kakinada. ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా ఛానల్ని subscribe చేసి సపోర్ట్ చేయండి. Thank you.